విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అసోసియేషన్ ప్రెస్ meet నిర్వహించింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయలలిత మీడియాతో మాట్లాడుతూ, మాకు కనీస వేతనాలు గత ప్రభుత్వాలు కల్పించలేదు అని, ఎలాంటి సౌకర్యాలు లేకుండా వర్కర్స్కి 11,500 నుండి మినీ వర్కర్స్కి 7,000 రూపాయలు ఇస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయని తెలిపారు. ఈ విషయంలో గత 5 సంవత్సరాల నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విపరీతంగా నిత్యావసర సరుకుల ధరలు, డీజిల్, గ్యాస్, పెట్రోల్ ధరలు పెంచడం వల్ల అంగన్వాడీ కుటుంబాలపైన పెనుభారం పడుతుందని, పార్లమెంట్ అసెంబ్లీ సమావేశాల్లో కనీస వేతనాలు ఇవ్వాలి అని, ఈఎస్ఐ, పెన్షన్, గ్రాట్యుటీ, ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పించాలి అని అనేక పోరాటాలు చేసినప్పటికీ ప్రభుత్వాలు పెడచెవి పెట్టాయని, అందువల్ల అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అసోసియేషన్ విసిగిపోయి ఉద్యమ బాట పట్టాల్సిన అవసరం ఏర్పడిందన్నారు. నారా చంద్రబాబు నాయుడు తనయుడు నారా లోకేష్ ఇద్దరు అధికారంలోకి రాగానే అంగన్వాడీ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని, ఇప్పటికే అధికారం చేపట్టి నెల రోజులు అవుతున్నా మా సమస్యలు పరిష్కరించలేదని, ఇప్పటికైనా మా సమస్యలు వీలైనంత త్వరగా పరిష్కరించాలి అని డిమాండ్ చేశారు.
సమ్మె చేస్తున్న రోజుల్లో 42 రోజుల పాటు సమ్మె చేస్తే అంగన్వాడీ టీచర్స్ను, హెల్పర్స్ను బెదిరించడానికి, భయపడించడానికి ఎస్మా చట్టం ప్రయోగించి కూడా విఫలమైంది. ఎస్మా చట్టాన్ని కూడా ధిక్కరించి దాదాపు ఒక 50,000 మందిని పనుల నుంచి బర్తరఫ్ చేసి, రిమూవ్ చేసి, వాళ్ళకు కొత్త నోటిఫికేషన్ ఇచ్చి కొత్త వాళ్ళను ఏర్పాటు చేసుకుంటామన్నా కూడా ఎక్కడ జంకకుండా, బెదరకుండా మహిళలంతా 42 రోజుల పాటు 1,06,000 మంది సమ్మె చేశారు. సమ్మె సందర్భంగా ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ, ఇంకా ఇతర మంత్రులు, అధికారులు అంతా కూడా ఏదో మాయమాటలు చెప్పేసి మోసపుచ్చి ఏదో ఒకటి రెండు ఇచ్చారు. ప్రధానమైన సమస్య వేతనాల పెంపకం. తెలంగాణతో పాటు ఇస్తామని చెప్పి మాట తప్పినటువంటి ప్రభుత్వం, మేము తెలంగాణతో పాటు ఇవాళ అక్కడ 13,500 రూపాయలు ఇస్తున్నారు, మీరు 11,500 ఇస్తున్నారు, కాబట్టి ఆ బ్యాలెన్స్ ఏదైతే ఉందో దాన్ని ఇచ్చి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి అడిగారు. మేము 2024 జూలైలో ఇస్తాము, జూలైలో మేము
విఫలమయ్యింది. మరి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రకటిస్తామని తెలియజేశారు. మరి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలను మరి ఇందులో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ అందరినీ కూడా తీవ్ర ఇబ్బందులకు గురి చేసిన సందర్భంలో మరి ఆ ప్రభుత్వం విధి విధానాలు నచ్చక మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ను ఓడించడం జరిగింది. ఆనాటి కాలంలో తెలుగుదేశానికి సంబంధించి మిగతా పార్టీలు, మిగతా ట్రేడ్ యూనియన్లన్నీ కలిసి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని టెంట్లను సందర్శించి anganwadi workers, helpers, mini workers సమస్యలు పరిష్కరించాల్సిందే అని చెప్పిన సందర్భంలో మరి ఇక్కడ ఉన్నటువంటి విజయవాడ సెంటర్లో లోకేష్ బాబు గారు, మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన పర్యటనలో మిగతా ట్రేడ్ యూనియన్లు, పార్టీలన్నీ కూడా సంఘీభావం తెలియచేసి తెలుగుదేశం నేతలంతా కూడా మా గవర్నమెంట్ వస్తే తక్షణమే అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరిస్తామని ఆనాడు హామీ ఇచ్చిన సందర్భంలో నేడు నారా లోకేష్ గారిని, సీఎం గారిని, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులను కలిసి కూడా మరి మా ప్రధానమైన 3-4 డిమాండ్స్ను వెంటనే 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి, గ్రాడ్యుటీ ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలి, మినీ సెంటర్లన్నీ కూడా మెయిన్ సెంటర్లు చేయాలి, మరి విధుల్లో చనిపోయిన వారికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి, మరి విధుల్లో చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని ఈ 4-5 ప్రధాన డిమాండ్స్ పెట్టి ఇవ్వడం జరిగింది. వారు కూడా స్పందించి మరి వీళ్ళని తొందరలో అంగన్వాడీ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికైనా సరే నూతన గవర్నమెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు, మా శాఖ మంత్రివర్యులు మరి త్వరలో సమావేశం ఏర్పాటు చేసి మాకు సమ్మె సమయంలో ఇచ్చినటువంటి హామీలను మరి ఖచ్చితంగా తక్షణమే పరిష్కరించాలని, అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకు సంబంధించి పూర్తి స్థాయిలో మెనూలను, యాప్స్ను సవరించాలని, నాణ్యమైన సరుకులను ఇచ్చి ఇన్ టైంలో సకాలంలో అంగన్వాడీ కేంద్రాలకి స్టాక్ అంతా సరఫరా చేసి పాత యాప్స్ని తొలగించి మరి ఒకే యాప్ని పెట్టి అందులో పనిచేసే విధంగా తక్షణమే ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని ఈరోజు మేము రాష్ట్ర కౌన్సిల్ సమావేశం ఏర్పాటు